హాయ్ అండి, నేను మీకు ఈరోజు దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని జీలకర్ర మెంతులు వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత పల్లీలు నువ్వులు వేసుకొని వీటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న వాటిని పక్కన ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇలా ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇవి కొంచెం సాఫ్ట్గా అవుతాయండి. అలా అనేసి టమాటాలో ఉన్న రసం మొత్తం అయిపోయేలాగా వీటిని ఫ్రై చేసుకోకూడదు. కొంచెం లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచిన తర్వాత అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. ఈ చింతపండు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. మనం ముందుగానే దోసకాయని పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని పక్కన పెట్టుకొని తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, జీలకర్ర ఇవి వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకోండి. దాని తర్వాత టమాటో, పచ్చిమిర్చి ఇవి ఉన్నాయి కదండి, చింతపండు వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇదంతా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో కొన్ని దోసకాయ ముక్కలు కూడా వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేయండి, మెత్తగా చేసుకోకూడదు. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఈ దోసకాయ పచ్చళ్ళలోకి జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పోపు రెడీ అయింది కదండి. ఈ పోపు రెడీ అయిన తర్వాత ముందుగా మనం ఏదైతే పట్టుకొని పెట్టుకున్నామో ఆ మిశ్రమంలోకి కలిపేసుకోండి పచ్చళ్ళలోకి. ఇప్పుడు ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ అండి. ఇందులోకి సాల్ట్ తక్కువైతే వేసుకొని రుచి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you.